హాయ్, హలో, నమస్తే, welcome to Y K news. ఆంధ్రప్రదేశ్కి మరో ప్రతిష్టాత్మక సంస్థ రానుంది. గూగుల్కు చెందిన రైడెన్ సంస్థ రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకున్నది. ఈ నెల పదమూడున ఢిల్లీకి వెళ్తున్న సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్లు రైడెన్తో డీల్ పూర్తి చేయనున్నారు. రైడెన్ సంస్థ ఏపీలో ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్ల పెట్టుబడులు పెట్టడానికి సిద్ధమైంది. కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్తో ఈ నెల పద్నాలుగున భేటీ తర్వాత రైడెన్ సంస్థ ఒప్పందం కుదుర్చుకుంటారు. విశాఖలో ఏర్పాటు చేసే రైడెన్ కంపెనీ ద్వారా దాదాపు అరవై ఏడు వేల ఉద్యోగాలు రానున్నాయి. మొత్తం మీద చూస్తే Raiden Infotech India private limited ఎనభై ఏడు వేల రెండు వందల యాభై కోట్లు అంటే పది బిలియన్ డాలర్ల పెట్టుబడులకు ఆసక్తి తెలిపింది. వెయ్యి మెగావాట్ల AI Power Data Center ఏర్పాటు చేసేందుకు ముందుకొచ్చింది. రెండున్నరేళ్లలో మొదటి దశ యూనిట్ను కూడా పూర్తి చేయనుంది. ఉమ్మడి విశాఖ జిల్లాలో మూడు ప్రాంతాల్లో డేటా సెంటర్ల ఏర్పాటు కూడా రైడెన్ సంస్థ ప్రతిపాదించింది. అడవివరంలో నూట ఇరవై ఎకరాలు, తర్లువాడలో రెండు వందలు, రాంబిల్లి, అచ్యుతాపురం క్లస్టర్లో నూట అరవై ఎకరాల చొప్పున కేటాయించాలని ప్రభుత్వాన్ని కూడా కోరింది. అనుమతులు వచ్చిన వెంటనే నిర్మాణాలు ప్రారంభించి రెండున్నరేళ్లలో మొదటి దశ పనులు పూర్తి చేస్తారు. అన్ని అనుమతులు లభిస్తే వచ్చే ఏడాది మార్చిలో నిర్మాణాలు చేపట్టి రెండు వేల ఇరవై ఎనిమిది జులై నాటికి కార్యకలాపాలు ప్రారంభించాలన్నది లక్ష్యంగా పెట్టుకుంది. ప్రతిపాదిత మూడు డేటా సెంటర్లకు కలిపి సుమారు రెండు వేల వంద మెగావాట్ల విద్యుత్ కూడా అవసరమవుతుంది. దీని విద్యుత్ సంస్థల నుంచే తీసుకున్నట్లు కూడా రైడెన్ తెలిపింది. అడవివరంలో నాలుగు వందల అరవై ఐదు మెగావాట్ల, అలాగే తర్లువాడలో తొమ్మిది వందల ఇరవై ఐదు తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మెగావాట్లు, అటు రాంబిల్లి డేటా సెంటర్కు ఆరు వందల తొంభై ఏడు మెగావాట్ల చొప్పున విద్యుత్ అవసరమని కూడా తెలిపింది. మొత్తం మీద సింగపూర్కు చెందిన Raiden A P A C investment holding company Raiden Infotech India private లిమిటెడ్లో majority వాటాదారుగా ఉంది. అమెరికాకు చెందిన గూగుల్ ఎల్ఎల్సికి అనుబంధ సంస్థగా రైడెన్ ఏపీఏసీ ఈ DataCenter పెట్టుబడులకు నిధులు సమకూర్చనుంది. మొత్తం మీద రైడెన్ సంస్థ విశాఖలో అడుగు పెట్టనుంది. అక్కడున్న చాలామంది నిరుద్యోగులు అయితే యువత కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. దీనికి గూగుల్కి చెందిన ఈ రైడెన్ సంస్థతో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒప్పందం చేసుకోనుంది. పదమూడవ తేదీ ఢిల్లీకి వెళ్తున్న చంద్రబాబు అలాగే మంత్రి లోకేష్ రైడెన్తో డీల్ పూర్తి చేయనున్నారు. రైడెన్ సంస్థ ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్ల పెట్టుబడులు పెట్టడానికి సిద్ధమైంది. కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్తో ఈ నెల పద్నాలుగున భేటీ తర్వాత ఈ రైడెన్ సంస్థ ఒప్పందం కుదుర్చుకుంటారు. విశాఖలో ఏర్పాటు చేసే రైడెన్ కంపెనీ ద్వారా దాదాపు అరవై ఏడు వేల ఉద్యోగాలు అందనున్నాయి. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్, అలాగే విశాఖలో ఉన్న యువత స్పందన ఏ విధంగా ఉందో మా రిపోర్టర్, మా స్పెషల్ కరెస్పాండెంట్ దుర్గాప్రసాద్ live లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Durgaprasad.
Good evening Srinivas. ఏదైతే రైడెన్ సంస్థ తన కార్యకలాపాలు ప్రారంభించేందుకు విశాఖ సిద్ధమైందని మనం చెప్పవచ్చు. ఏదైతే ఈ నెల పదమూడున ఢిల్లీ వెళ్ళిన సీఎం చంద్రబాబు, మంత్రి NaraLokesh ఏదైతే ఢిల్లీ పర్యటన ఖరారైంది. ఈ నేపథ్యంలో పద్నాలుగవ తేదీన కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వైష్ణవ్తో ఏదైతే అశ్విని వైష్ణవ్తో వారు మాట్లాడిన తర్వాత ఈ రైడెన్ సంస్థతో ఒప్పందం కుదుర్చుకున్న తర్వాత త్వరలోనే విశాఖ వేదికగా ఇది ప్రారంభం కానుంది. అయితే నిరుద్యోగులు ఎంతగానో ఆ ఎదురు చూస్తా ఉన్నారు. ఎందుకంటే గూగుల్ లాంటి సంస్థ విశాఖ వేదికగా ప్రారంభించడం అది భావి తరాలకి ఒక పునాదిగా కూటమి ప్రభుత్వం వేయనుందని ప్రధానంగా చెప్పుకోవచ్చు. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా పలు సంస్థలు కూడా ఆ నెలకొల్పేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. ఈ నేపథ్యంలో IT మంత్రి NaraLokesh అయితే అనేక రకాలుగా ఆ ఐటీని అభివృద్ధి చేయాలి, భావి తరాలకి భవిష్యత్తు కల్పించాలని చెప్పేసి అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. ఇటీవలే విదేశీ పర్యటన చేశారు. అదేవిధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు కూడా విదేశీ పర్యటన చేశారు. ఈ నేపథ్యంలో సక్సెస్ గా మనం చూడొచ్చు. నిరుద్యోగులు కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. కూటమి ప్రభుత్వం మీద చాలా నమ్మకంతో భారీగా విజయాన్ని కూడా కూటమికి అందించడం జరిగింది. ఈ నేపథ్యంలో భావితరాల భవిష్యత్తు కావచ్చు, లేకపోతే AP ప్రజలు ఆయుపట్టుగా ఉన్న అటు అమరావతితో పాటు విశాఖను ఒకే విరుదుగా అభివృద్ధి చేయాలనే సంకల్పంతో కూటమి ప్రభుత్వం ఉంది. ఈ నేపథ్యంలో ఈ నెల పదమూడున ఢిల్లీ వెళ్ళిన తర్వాత కేంద్ర మంత్రి అశ్వినితో మాట్లాడిన తర్వాత ఆ రైడర్ సంస్థ కూడా అతి త్వరలోనే కార్యకలాపాలు ప్రారంభించేందుకు రెడీ అయింది. ఈ నేపథ్యంలో తర్లుపాడుతో పాటు అటు తర్లువాడ, అడవివరం, అచ్యుతాపురం, రాంబిల్లి సంబంధించిన మండలాల్లో కూడా తన కార్యకలాపాలు ప్రారంభించేందుకు సిద్ధమైంది. దీనికి సంబంధించిన ఆ విద్యుత్ సంబంధించి కూడా రెండు వేల మెగా యూనిట్లు అవసరం అని చెప్పేసి కూడా వారు ఆ ప్రతిపాదన పంపారు. అరవై ఏడు వేల మందికి ఒకేసారి ఉద్యోగాలు అంటే అది మామూలు విషయంగా మనం చూడాలి. అది అది అసాధారణం. అట్లా అట్లాంటి మంది ఒకేసారి ఉద్యోగాలు రావడం అంటే చాలా మంది నిరుద్యోగులు కావచ్చు, విశాఖ వాసులు ఎంతగానో ఆనందపడుతున్న అంశాన్ని మనం చూడొచ్చు. ఎందుకంటే ఉద్యోగాల కోసం ప్రధానంగా ఐటీకి సంబంధించిన ఉద్యోగాల కోసం ఆ తెలుగు ప్రజలు అటు హైదరాబాద్ కావచ్చు, లేకపోతే చెన్నై, బెంగళూరు వంటి ఇతర రాష్ట్రాలకు వెళ్ళడం జరుగుతుంది. కానీ మన ప్రజలు మన నగరంలో లేకపోతే మన రాష్ట్రంలో ఉన్న విద్యార్థులు భావితర భవిష్యత్తు ఎదుర్కొస్తున్న విద్యార్థులు కావచ్చు, వారికి బంగారు బాటగా వేసేందుకే కూటమి ఆ ప్రభుత్వం అయితే ముందడుగు వేస్తుంది. ఈ నేపథ్యంలో ఆ కంపెనీ ప్రారంభించిన తర్వాత అరవై ఏడు వేల మందికి ఒకేసారి ఉద్యోగాలు రావడం చాలా మంది ఆ నిరుద్యోగులు కావచ్చు, విశాఖలో విద్యార్థి సంఘాలు కావచ్చు, నిరుద్యోగ సంఘాలు, విశాఖ ప్రజలు కూడా ఎంతగానో ఆనందపడతా ఉన్నారు. తమ కార్యకలాపాలు త్వరగా ప్రారంభించాలి, ఇట్లాంటి ఇంకా ఎన్నో కార్యాలయాలు, ఇటువంటి అద్భుత కార్యక్రమాలు సృష్టించాలి, దాన్ని ప్రారంభించాలి. దానికి ఆ ఏకైక నాయకుడు కూడా ముఖ్యమంత్రి నారా ChandrababuNaidu అని చెప్పి కూడా విశాఖ ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్న అంశాన్ని కూడా మనం చూడొచ్చు. శ్రీనివాస్,
రైట్ దుర్గాప్రసాద్, మొత్తం మీద అరవై ఏడు వేల ఉద్యోగాలంటే ఉత్తరాంధ్ర యువతకందరికీ ఇది కలుపుతారుగా అనుకోవచ్చా? యువత ఎటువంటి రెస్పాన్స్ ఇస్తున్నారు?
ఖచ్చితంగా శ్రీనివాస్ జిల్లా ఉత్తరాంధ్ర వెనుకబడిన జిల్లాగా మనం చూడాలి. ఉత్తరాంధ్ర అనగానే వెనుకబడిన జిల్లాలుగా చూస్తారు. చాలా మంది యువత కావచ్చు, రైతులు కావచ్చు, కార్మికులు కావచ్చు, వలస వెళ్ళింది కూడా ఉత్తరాంధ్ర నుంచి, ప్రధానంగా శ్రీకాకుళం, విజయనగరం, Visakhapatnam నుంచి ఎక్కువగా ఇతర రాష్ట్రాలకు కావచ్చు, ఇతర దేశాలకు వలస వెళ్ళి అక్కడ పనులు చేసుకుంటా అంశాన్ని మనం చూడొచ్చు. ఇతర రాష్ట్రాల్లో, ఇతర దేశాల్లో ఉన్న కార్మికులు కూడా ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందిన వారే. అట్లాంటి వెనుకబడిన ఉత్తరాంధ్రను వెనకబడిన ఉత్తరాంధ్ర కాకుండా భవిష్యత్తులో భావితరాలకు ఒక బాటసారిగా లేకపోతే ఒక దిక్సూచిగా ఉండేందుకు ఉత్తరాంధ్రాని కూటమి ప్రభుత్వం ఎన్నుకుందని మనం చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో గతంలో ChandrababuNaidu కూడా విశాఖని ఐటీని అభివృద్ధి చేయాలని చెప్పి అనేక సంస్థలతో మాట్లాడడం జరిగింది. అయితే గత ప్రభుత్వం వైసీపీ మాత్రం ఎక్కడా దాన్ని ముందడుగు వేయలేని పరిస్థితి. కానీ ఇప్పుడు మరలా కూటమి అధికారానికి వచ్చిన తర్వాత ఉత్తరాంధ్రని ఎక్కడ వదిలిపెట్టకుండా ఉత్తరాంధ్ర నుంచి అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టారని మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలో వలసలు కూడా భారీగా తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే సుమారు అరవై ఏడు వేల మంది ఉద్యోగాలు అంటే అది మామూలు విషయం కాదు. ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇప్పుడు మన రాష్ట్రానికి వచ్చి ఏపీలో ఉద్యోగాల కోసం ట్రై చేసే అవకాశం పుష్కలంగా ఉండి మన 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 ప్రాంతానికి చెందిన ప్రజలంతా కూడా ఇతర రాష్ట్రాలకు వెళ్ళడం మానేసి ఇక్కడే ఉద్యోగాలు చేసుకునే అవకాశం కూడా భవిష్యత్తులో భావితరాలకు ఎంతగానో ఉపయోగంగా పడేగా ఉండబోతుందని చెప్పి మనం చెప్పొచ్చు శ్రీనివాస్.
అంటే మొత్తం మీద వాళ్ళు చెప్తున్నట్టుగా త్వరలోనే కార్యకలాపాలు స్టార్ట్ కానున్నాయి. మొత్తం మీద విశాఖ జిల్లా కానీ విశాఖకు సంబంధించిన మేధావులు కానీ వీళ్ళంతా ఏమంటున్నారు దుర్గా?
విశాఖలో ఉండే మేధావులు, ప్రొఫెసర్లు, అధ్యాపకులు, అటు నిరుద్యోగులు కూడా చాలా సంతోషపడుతున్నారు. ఎందుకంటే గూగుల్ లాంటి పెద్ద సంస్థ, అది raiden సంస్థ ఏదైతే ఉందో డేటా సెంటర్ని విశాఖ వేదికగా నెలకొల్పడం అంటే చాలా సంతోషించదగ్గ విషయం. దీనికి కొందరు ఆటంకాలు కల్పిస్తా ఉన్నారు, దాన్ని అడ్డంకులు తొలగించాలని చెప్పి కూడా కొంతమంది ఏ విధంగా DataCenter ప్రారంభించకుండా దాన్ని రైతుల ముసుగులో ఇబ్బందులు పడుతున్న అంశాన్ని కూడా తెర మీదకి వచ్చింది. ఈ నేపథ్యంలో మేధావులు కావచ్చు, ప్రొఫెసర్లు కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తారు. కొంతమంది ఇతర ఏదైతే వైసీపీ శ్రేణులు రైతుల ముసుగులో ఈ DataCenter రానియకుండా ఇబ్బంది పడుతున్న అంశాన్ని కూడా బయటకు వచ్చింది. ఈ నేపథ్యంలో అధ్యాపకులు కూడా, ప్రొఫెసర్లు కూడా కూటమి ఎంతగానో ఆ అభివృద్ధి చేయాలి, రాష్ట్రంలో ఇప్పుడు రాజధాని లేని రాష్ట్రంగా ఉన్న ఈ టైంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు అయిన తర్వాత అమరావతి శంకుస్థాపన చేసి దాన్ని అభివృద్ధి పనులు చేస్తా ఉన్నారు. మరోవైపు ఐటీని కూడా ఏకధాటిగా అభివృద్ధి చేయాలి, ఒకేసారి అన్ని రా అన్ని నగరాలు కూడా అభివృద్ధి చేయాలని చెప్పి సంకల్పంతో పనిచేస్తా ఉంటే రాజకీయ కక్ష ఎలా చేయడం అది మంచి పద్ధతి కాదు. కానీ కూటమి దానికి ప్లాన్స్ ఉన్నాయి, ఖచ్చితంగా ప్లాన్ బి కూడా ఉంది. ఏ ఆటంకాలు వచ్చినా అబద్ధ ఏ ప్రయత్నాలు చేసినా కూడా ఇది జరిగే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా ఇది భావితరాలకి ఒక బంగారు బాటగా ఉండిపోతుంది. కాబట్టి ప్రొఫెసర్లు, అధ్యాపకులు, విద్యార్థులు కూడా ఎంతగానో ఆనందపడుతున్నారు. త్వరలోనే ఇది ప్రారంభించాలి, నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు కాబట్టి ఇది ఇది ప్రారంభిస్తే ఉద్యోగ అవకాశాలు వస్తాయి కాబట్టి త్వరలోనే ప్రారంభించే దిశగా కూటమి ఆ పార్టీ లేకపోతే అది దానికి సంబంధించిన అధికారులు కూడా దాని ప్రణాళిక ముందుకు సిద్ధం చేయాలని చెప్పేసి కూడా ప్రొఫెసర్లు, అధ్యాపకులు కోరుకుంటున్న అంశాన్ని మనం చూడొచ్చు శ్రీనివాస్.
దుర్గా, అలాగే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏమైనా గమనిస్తున్నారా ప్రజలు? ఎందుకంటే అసెంబ్లీలో మొన్న కూడా ఈ మధ్య చెప్పారు, గూగుల్ వస్తుంది విశాఖ అన్నారు. అలాగే అమరావతిలో ఏం అభివృద్ధి జరగబోతుంది, కర్నూలులో న్యాయపరంగా ఏ విధంగా అభివృద్ధి అభివృద్ధి చెందబోతుంది అని చెప్పారు. మొత్తం మీద విశాఖకి కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలని వన్ బై వన్ నెరవేరుతున్న దిశగా కనిపిస్తోందా?
ఖచ్చితంగా ఏదైతే ఎన్నికల్లో ఇచ్చిన హామీలు కంటే ఎన్నికలు ఇవ్వలేని హామీలు కూడా కూటమి ప్రభుత్వం చేసి చూపించిందని నిదర్శనం ఇటీవలే ఆటో డ్రైవర్ సంబంధించిన కార్యక్రమం. అది మేనిఫెస్టో లేదు, మహిళలకు సంబంధించి ఉచిత బస్సే ఉంది. కానీ వాళ్ళ వల్ల వీరు ఇబ్బంది పడతా ఉన్నారు. మహిళలు ఆర్టీసీలు ఎక్కడం వల్ల ఏ విధంగా ఆటో కార్మికులు ఇబ్బంది పడుతున్నారు దాన్ని గమనించి హామీ లేని మేనిఫెస్టో లేనివి కూడా సృష్టించి వారికి భరోసాగా నిలిచారు ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. అట్లానే ఎవరైతే ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ రాష్ట్రంలో ప్రధానంగా అటు కర్నూలు న్యాయ వ్యవస్థ కావచ్చు, IT పరంగా విశాఖ కావచ్చు, రాజధాని పరంగా అమరావతి, మూడు జిల్లాలతో పాటు ఏపీలో అన్ని జిల్లాలు కలుపుకుంటూ అన్ని జిల్లాలు అభివృద్ధి చెందాలి. అప్పుడే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఎంతో మంది మన రాష్ట్రంలో పెట్టుబడి పెట్టేందుకు ఆసక్తిగా ఉన్నారు. దానికి సంబంధించిన వనరులు మన రాష్ట్రంలో ఉన్నాయి. అవన్నీ సృష్టించేందుకు, సంపద సృష్టించేందుకు మన దగ్గర ఎన్నో ఆలోచనలు ఉన్నాయని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి నారా ChandrababuNaidu మాట్లాడడం జరిగింది. దానికి అనుగుణంగానే ఇప్పుడు ఆ raiden సంస్థ కూడా ముందుకు రావడం, చాలా మంది raiden సంస్థ, గూగుల్ సంస్థ విశాఖలో పెట్టుబడి పెడుతుందంటే అది వస్తుందా లేదా అని చెప్పి తొలుత అనుమానం వ్యక్తం చేశారు. ప్రధానంగా వైసీపీ దాని మీద కౌంటర్ కూడా వేయడం జరిగింది. అయితే అసెంబ్లీ సాక్షిగా మంత్రి NaraLokesh కావచ్చు, ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టంగా చేశారు, ఖచ్చితంగా గూగుల్ DataCenter విశాఖ వేదిక ప్రారంభం కాబోతుందన్నారు. ఆ ఇచ్చిన మాట ప్రకారంగా, అసెంబ్లీ సాక్షిగా చెప్పిన మాట ప్రకారంగా ఈ నెల పదమూడున ఢిల్లీ ప్రయాణం అయిన తర్వాత పద్నాలుగవ తేదీగా దానికి సంబంధించిన ఒప్పందం కూడా జరగబోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇది విశాఖ వాసులకు ఆనందం, విశాఖ వాసులకు పండుగ మనం చూడొచ్చు. అయితే ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా మరిన్ని దిశగా అడుగులు వేయాలని చెప్పి విశాఖ వాసులు కోరుకుంటున్న అంశాన్ని మనం కూడా చూడొచ్చు Srinivas.
Right, thank you very much Durga. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్కి మరో ప్రతిష్టాత్మక సంస్థ రానుంది. గూగుల్కి చెందిన raiden సంస్థతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకున్నది. ఈ నెల పదమూడున ఢిల్లీకి వెళ్తున్న సీఎం చంద్రబాబు అలాగే మంత్రి లోకేష్ రైడెన్తో డీల్ పూర్తి చేయనున్నారు. raiden సంస్థ ఏపీలో ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్ల పెట్టుబడులు పెట్టడానికి సిద్ధమైంది. కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్తో ఈ నెల పద్నాలుగున భేటీ తర్వాత raiden సంస్థ ఒప్పందం కుదుర్చుకుంటారు. విశాఖలో ఏర్పాటు చేసే raiden కంపెనీ ద్వారా దాదాపు అరవై ఏడు వేల ఉద్యోగాలు అందనున్నాయి. మొత్తం మీద RaidenInfotech India private limited ఎనభై ఏడు వేల రెండు వందల యాభై కోట్లు అంటే పది బిలియన్ డాలర్ల పెట్టుబడులకు ఆసక్తి తెలిపింది. వెయ్యి మెగావాట్ల AI Power Data Center ఏర్పాటు చేసేందుకు ముందుకొచ్చింది. రెండున్నరేళ్లలో మొదటి దశ యూనిట్ను పూర్తి చేయనుంది. ఉమ్మడి విశాఖ జిల్లాలో మూడు ప్రాంతాల్లో డేటా సెంటర్ల ఏర్పాటుకు raiden సంస్థ ప్రతిపాదించింది. అడవివరంలో నూట ఇరవై ఎకరాలు, అలాగే తర్లువాడలో రెండు వందల ఎకరాలు, రాంబిల్లి, అచ్యుతాపురం క్లస్టర్లో నూట అరవై ఎకరాల చొప్పున కేటాయించాలని ప్రభుత్వాన్ని కోరింది. అనుమతులు వచ్చిన వెంటనే నిర్మాణాలు ప్రారంభించి రెండున్నరేళ్లలో మొదటి దశ పనులు పూర్తి చేస్తారు. అన్ని అనుమతులు లభిస్తే వచ్చే ఏడాది మార్చిలోనే నిర్మాణాలు చేపట్టి రెండు వేల ఇరవై ఎనిమిది జులై నాటికి కార్యకలాపాలు ప్రారంభించాలన్నది లక్ష్యంగా పెట్టుకుంది. ప్రతిపాదిత మూడు డేటా సెంటర్లు కలిపి సుమారు రెండు వేల వంద మెగావాట్ల విద్యుత్ కూడా అవసరమవుతుంది. దీన్ని విద్యుత్ సంస్థల నుంచే తీసుకోనున్నట్లు కూడా రైడెన్ తెలిపింది. అడవివరంలో నాలుగు వందల అరవై ఐదు మెగావాట్లు, తర్లువాడలో తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మెగావాట్లు, రాంబిల్లి డేటా సెంటర్కు ఆరు వందల తొంభై ఏడు మెగావాట్ల చొప్పున విద్యుత్ అవసరమని కూడా తెలిపింది. సింగపూర్కు చెందిన Raiden A P A C investment holding company Raiden Infotech India private లిమిటెడ్లో majority వాటాదారుగా ఉంది. అమెరికాకు చెందిన గూగుల్ ఎల్ఎల్సికి అనుబంధ సంస్థగా రైడెన్ ఏపీఏసీ ఈ DataCenter పెట్టుబడులకు నిధులు సమకూర్చనుంది.